నమస్తే, నేను Siri. Hero Nithin double hatrick, ఇంతకీ డబుల్ హ్యాట్రిక్ ఏంటి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే Siri.
Sir, hero Nithin double hatrick ఏంటి సార్ ఈ డబుల్ హ్యాట్రిక్ అసలు?
నితిన్ దాదాపు ఇప్పటికీ తను హీరోగా జయం అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చాడని మన అందరికీ తెలుసు. రెండు వేల రెండులో ఆ సినిమా వచ్చింది. అంటే ఇరవై మూడు సంవత్సరాలు అయింది తను హీరో అయ్యి. ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో అతను ముప్పై పైగా సినిమాలు చేశాడు. అందులో ఏడో ఎనిమిది సినిమాలు బాగా ఆడాయి, నిర్మాతలకి డిస్ట్రిబ్యూటర్లకి లాభాలు తెచ్చాయి. మిగతా ఇరవై రెండు సినిమాల పరిస్థితి, ఇరవై రెండు లేదా ఇరవై మూడు సినిమా, ఇది ముప్పై, ఇప్పుడు రాబిన్ హుడ్ అనే సినిమా ముప్పై ఒకటి అన్నట్టు అనుకుంటా నేను. ఈ ముప్పై ఒక్క సినిమాల్లో ఇరవై మూడు సినిమాల పరిస్థితి ఏంటి అంటే అందులో కొన్ని దగ్గర దగ్గర బ్రేక్ ఈవెన్కి దాకా వచ్చి ఆగిపోయి ఉండే, కొన్ని ఒక మోస్తరు ఫ్లాప్ ఉండే, ఎక్కువగా డిజాస్టర్స్ ఉన్నాయి. నితిన్ కెరీర్లో డిజాస్టర్సే ఎక్కువ అనే విషయం ఆయన ఫిల్మోగ్రఫీని ఒకసారి కనుక మనం చూస్తే అర్థమవుతుంది. స్టార్టింగ్లో చాలా వెరీ ప్రామిసింగ్గా కనిపిస్తుంది ఆయన కెరీర్. జయం కానీ, దిల్ కానీ, సై కానీ ఇట్లాంటి సినిమాలు, మంచి మంచి సినిమాలు ఆయనకు వచ్చాయి. త్రివిక్రమ్తో అ ఆ అనే సినిమా కూడా చేశాడు. ఇలా కొన్ని మంచి సినిమాలు చేశాడు. కొన్ని యాక్చువల్గా బాగా ఆడాల్సినటువంటి సినిమాలు ఎందుకు ఫెయిల్ అయ్యాయో అర్థం కాని సినిమాలు కూడా కొన్ని ఆయన చేశాడు. కొన్ని అయితే అసలు ఎందుకు చేశాడో తెలియదు అన్నట్లు కొన్ని ఉంటాయి. సో మొత్తంగా చూసుకుంటే ఆయన చివరి హిట్ సినిమా, అందరికీ లాభాలు తెచ్చిన సినిమా, ఆయనకి మంచి నటుడిగా కూడా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన సినిమా ఏది అని చూస్తే భీష్మ్ అనే సినిమా కనిపిస్తుంది. దానికి డైరెక్టర్ వెంకీ కుడుముల. అతనికి అది రెండో సినిమా. అంతకుముందు చలో అనే సినిమాతోటి నాగశౌర్య హీరోగా, రష్మిక హీరోయిన్.
రష్మి హీరోయిన్గా.
సో అందు గురించి భీష్మలో కూడా తనకి కలిసి ఉన్న మొదటి సినిమా హీరో అయినటువంటి రష్మికనే ఆ సినిమాలో కంటిన్యూ చేశాడు. సో అది కూడా పెద్ద హిట్ అయింది. అతనికి కూడా అంటే నితిన్కి కూడా భీష్మ అనే సినిమా మంచి ఊపునిచ్చిందని చెప్పాలి, మంచి ఎనర్జీనిచ్చింది. ఆ తర్వాత అతను కొన్ని అంటే యావరేజ్ బిలో యావరేజ్ అన్నట్టుగా కొన్ని సినిమాలు వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ రంగదే లాంటి సినిమా, ఇది యావరేజ్గా ఆడింది అది. అట్లాగే అంధాధూన్ అనే సినిమాని తెలుగులో రీమేక్ చేశారు, మ్యాస్ట్రో అని చెప్పి, మేర్లపాక గాంధీ.
అవును అవును సార్.
మేర్లపాక గాంధీ అప్పుడు దాకా సక్సెస్లోనే ఉన్నాడు. ఈ సినిమాతో అతను కూడా ఫ్లాప్ అయ్యాడు. మేర్లపాక తనకు మంచి పేరు ఉంది అతను.
అట్లా తర్వాత చూసుకుంటే మాచర్ల నియోజకవర్గం ఒక సినిమా, అది పోయింది.
రైట్.
తర్వాత ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ అని చెప్పేసి ఒక్కంత వంశీ డైరెక్షన్లో ఒక సినిమా చేశాడు, అది ఘోరంగా పోయింది.
దీనికన్నా ముందు సినిమానే అది extra extraordinary man.
yes, Robin Hood కంటే ముందు. అలాగే దానికంటే ముందు చంద్రశేఖర్ ఏలేటి డైరెక్షన్లో చెక్ అనే ఒక సినిమా చేశాడు, అది పోయింది. అది చెస్ బ్యాక్ డ్రాప్, అది ఓ Jail నేపథ్యం ఉంటుంది, అది మంచి ఇంటెలిజెంట్ గేమ్, అది ఒక స్పోర్ట్స్ డ్రామా, నిజానికి బాగా ఆడాల్సినటువంటిది, కానీ ఎమోషన్ మిస్ అయిపోవటం వల్ల ఆ సినిమా కూడా ఆడలేదు.
Okay.
ఇట్లా వరుసగా ఆయన సినిమాలు పోతూ వచ్చాయి. ఇప్పుడు ఆ కోవలో రాబిన్ హుడ్, సో రీసెంట్గా తనకి ఇంతకుముందు ఘన విజయాన్ని అందించినటువంటి ఆ డైరెక్టర్ తనతోటి వెంకీ కుడుములతోటి ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ రాబిన్ హుడ్ అనే సినిమా చేశాడు. నిజానికి ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా సరదాగా జోవియల్గా వెళ్ళింది. సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి ఆ డ్రామా సరిగా పండకపోవటం, ఆ స్క్రీన్ ప్లే లోపాలు, ఇవన్నీ కూడా ఒక్కసారి అంటే ఇట్లా గ్రాఫ్ ఇలా వెళ్ళింది ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్, అక్కడి నుంచి మళ్ళీ కిందికి ఇలా డౌన్ అవుతా వచ్చేసింది.
Downfall అయిపోయింది.
దాంతో ఆ సినిమా డిజాస్టర్గా కనిపిస్తుంది మనకు. హ్యూజ్ డిజాస్టర్ అంటున్నారు. నాలుగు రోజులు పూర్తయ్యాయి, ఇది ఈరోజు ఐదో రోజు ఆ సినిమా విడుదలయ్యి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఈ నాలుగు రోజుల్లో అది బాక్స్ ఆఫీస్ దగ్గర దాని ప్రీ బిజినెస్ వాల్యూలో రికవర్ సాధించింది ఎంతంటే కేవలం పంతొమ్మిది నుంచి ఇరవై శాతం మధ్య.
అబ్బా.
అంటే ఇంకా ఎనభై శాతం పైన నీకు రావాల్సి ఉంది. ఇరవై ఏడు కోట్ల రూపాయలు, ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల మధ్య దీని ప్రీ బిజినెస్ వాల్యూగా అంచనా వేశారు ట్రేడ్ వర్గాలు.
అంటే రాబిన్ హుడ్ సినిమాలో వార్నర్ని అంటే క్రికెటర్ వార్నర్ ఎవరైతే ఉన్నారో తనని కూడా తీసుకురావడం, ఇందులో చూపెట్టడం చాలా వరకు హైప్ క్రియేట్ చేశారు. మనం చూస్తే ఒక స్కిట్ రూపంలో కూడా వార్నర్ గారిని పెట్టి అది చేయడం అంతా కూడా సినిమాకి చాలా హైప్ వచ్చింది రాబిన్ హుడ్ సినిమాకి. కానీ తీరా చూస్తే అది బ్రేక్ ఈవెన్ కూడా అవ్వలేదు.
ఎస్,
అంటే ట్వంటీ పర్సెంట్ అంటే
బ్రేక్ ఈవెన్ కాదు, బ్రేక్ ఈవెన్ కావాలంటే దాని డబ్బులు దానికి రావాలి.
రావాలి.
అంటే ట్వంటీ సెవెన్ క్రోర్స్ వస్తే అయినట్టు. కానీ ఇంతవరకు ఆరు కోట్లు రాలేదు కదా. నాలుగు రోజుల్లో అది షేర్ వాల్యూ చూస్తే సిక్స్ కూడా లేదు, సిక్స్ క్రోర్స్ కూడా, అంటే కేవలం ట్వంటీ పర్సెంట్ లోపలనే నైన్టీన్ క్రోర్స్ ప్లస్లోనే ప్రస్తుతానికి నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు సెలవులు కూడా అన్నీ అయిపోయినాయి. సో నిన్నటితోటి రంజాన్ కూడా పూర్తి అయిపోయింది.
పూర్తయిపోయింది. రైట్.
సో నీకు వీకెండ్ అంటే సాటర్డే, సండే, తర్వాత సోమవారం వచ్చినటువంటి ఒక సెలవు రోజు రంజాన్, వీటిని కూడా అది ఉపయోగించుకోలేకపోయింది. ఇంకోవైపు దీని కాంపిటే కాంపిటీషన్ అయినటువంటి మ్యాడ్ స్క్వేర్ అనే సినిమా బాక్స్ ఆఫీసును దున్నేస్తూ ఉంది.
అది ఇరవై ఒక్క కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ వాల్యూతో రిలీజ్ అయితే మూడు రోజుల్లోనే లాభాల్లోకి వచ్చేసింది, బ్రేక్ ఈవెన్ అయిపోయింది.
రైట్
సో నాలుగు రోజులు చూసుకుంటే వన్ థర్టీ పర్సెంట్ రికవరీ దానికి, more than one thirty percent. So ఇదేమో ట్వంటీ పర్సెంట్ లోపలే ఉంది. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆడియన్స్ ఏ సినిమాను ఆదరిస్తూ ఉన్నారని అనేది. మీరన్న డేవిడ్ వార్నర్ అది కూడా చూస్తే, ఆ అంశాన్ని కూడా చూస్తే, అంతకుముందు మైక్ టైసన్ తోటి లైగర్ అనే సినిమాని పూరి జగన్నాథ్ చేశాడు.
అవును సార్.
అందులో విలన్గా చూపెట్టాడు లైగర్. కానీ అంటే మైక్ టైసన్ లాంటి ఒక మల్ల యోధుడిని, బాక్సింగ్ యోధుడిని నువ్వు తీసుకురావాలంటే అతను సాధారణంగా వచ్చే మనిషి కాదు, చాలా డబ్బు ఖర్చు పెట్టాలి. సో భారీ రెమ్యూనరేషన్ ఇచ్చి మరీ అతను తీసుకొచ్చి పెట్టుకుంటే మొత్తం అది డిజాస్టర్లో.
డిజాస్టర్
యాక్చువల్గా ఏంటంటే ఆయన ఏదైతే ఉందో ఆయన పోర్షన్ మరీ దారుణంగా ఉంది అని చెప్పేసి వార్తలు వచ్చాయి.
అంటే
ఏదో ఫోర్స్ఫుల్గా పెట్టారు, సహజంగా ఇమడలేదు దాంట్లో అనేది వచ్చింది.
రైట్.
ఇప్పుడు ఇక్కడ డేవిడ్ వార్నర్, నిజానికి డేవిడ్ వార్నర్ పెడితే నీకు అంత సినిమాకు ఉపయోగపడుతుంది అనుకుంటే డేవిడ్ వార్నర్కి ఎక్కువ క్రేజ్ ఉంటుందా, లేకపోతే ఏ విరాట్ కోహ్లీకో రోహిత్ శర్మకో ఎక్కువ క్రేజ్ ఉంటుందా ఇక్కడ మన ఇండియాలో? సో వాళ్ళల్లో ఒకరిని పెడితే ఇంకా మరింతగా క్రేజ్. ఇక్కడ ఫ్యాన్ వాళ్ళకి ఫ్యాన్ క్లబ్లు, ఫ్యాన్ బేస్లు ఉన్నాయి.
అంటే ఏదైతే ఈ రీల్స్ లో పుష్ప అంటే అల్లు అర్జున్ గారు ఎక్కువ చేసేసి తెలుగు చేసేసేసరికి ఒక ఇంత క్రేజ్ అయితే వచ్చింది.
అవును,
చేసేసరికి అంటే ఒక మళ్ళీ యాప్ చేసుకుంటారేమో అనుకున్నారేమో మరి మరి అంటే డైరెక్టర్ వాళ్ళ పర్సెప్షన్ అట్లా ఉందేమో, కానీ తీరా చూస్తే మాత్రం అనుకున్నంత రీచ్ అయితే అది అంత సక్సెస్ అయితే అందుకోలేకపోయింది.
అతను ఏంటంటే ఒక కీలక పాత్ర ఏమి కాదు అది.
అయ్యే
అతను ఒక స్పెషల్ రోల్గానే వచ్చి వెళ్తాడు. దానివల్ల సినిమాకు ఉపయోగం కలగల. సినిమా ఎవరి వల్ల ఉపయోగం కలిగిందంటే ఫస్ట్ హాఫ్లో రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ వీళ్ళిద్దరూ ఫస్ట్ హాఫ్ నిలబెట్టారు.
ఓకే.
వాళ్ళిద్దరి మధ్య వచ్చేటువంటి ఆ ఫన్ ఏదైతే ఉందో, అది ఎంటర్టైన్మెంట్ సీన్లు ఏవైతే ఉన్నాయో అవి ఆడియన్స్కి కొంచెం చెప్పదగ్గ ఫన్ని అందించాయని చెప్పాలి. అందుకని ఫస్ట్ హాఫ్ వాళ్ళు ఎంజాయ్ చేయగలిగారు. సెకండ్ హాఫ్లో ఆ రకమైనటువంటి ఫన్ ఎలిమెంట్ మిస్ అయిపోయింది. శ్రీలీల క్యారెక్టర్ కూడా ఆమెకి ఆ క్యారెక్టర్ని సరైన రీతిలో డిజైన్ చేయలేదు. ఆమె ఎక్కడి నుంచో ఆస్ట్రేలియా నుంచి వస్తుంది, ఆమెకి ఒక సెక్యూరిటీ, ఒక బాడీ గార్డ్ లాగా హీరో వెళ్తాడు. సో ఈ డ్రామా ఉంటుంది. ఇలాంటిది చాలా మనం ఎన్నో సినిమాల్లో ఎన్నో చూసాం.
బాడీగార్డ్ సినిమాలలో కూడా కొంచెం అలానే ఉంటుంది.
హీరోయిన్ కాపాడటం అతను. సో ఆమె ఎవరు, ఎందుకు ఇతను ఆమెకు రక్షకుడికి వెళ్ళాడు, ఇదంతా సినిమా అంతా ఉంటుంది. ఆమెకెందుకు మాఫియా నుంచి థ్రెట్ ఉంది. సో దీని మీద నడిపించినటువంటి కథ అది. సో కొన్ని కొన్ని డైలాగ్స్ మాత్రం బాగా పేలాయని చెప్పాలి. కానీ ఏదైతే బా కథకి పిల్లర్, సినిమాకి పిల్లర్ లాంటి కథ ఏదైతే ఉందో అది చాలా ఓల్డ్గా ఉండటం, పరమ రొటీన్గా ఉండటమే ఆ సినిమాకి మైనస్ అయ్యి పేరు అంత మంచి పేరు పెట్టుకొని కూడా దాన్ని క్యాష్ చేసుకోలేని పరిస్థితుల్లోకి సినిమా వెళ్ళిపోయింది.
రైట్.
అందుగురించే ఇప్పుడు అంటే హిట్ అనేది ఇప్పుడు ఈ సినిమాతో కలుపుకొని ఆరు సినిమాల దూరంలోకి వెళ్ళిపోయాడు. సో ఇతను గతంలో కూడా అంతే, అతను కంటిన్యూగా మోర్ పది పన్నెండు సినిమాలు వరుసగా ఫెయిల్ అయిపోయాడు.
Flop flop yes.
అయినా కానీ నిలబడ్డాడంటే ఆయనకున్నటువంటి నేపథ్యం, సినిమా ఫ్యామిలీ కావటం, వాళ్ళ నాన్న పేరు పొందినటువంటి ఒక డిస్ట్రిబ్యూటర్ కావటం, సుధాకర్ రెడ్డి గారు వాళ్ళకు ఒక బ్యానర్ నిర్మాత కూడా కావటం. సో అందరూ ఇప్పుడు కుటుంబం అంతా కూడా సినిమాల్లోనే ఉన్నారు, వాళ్ళ అక్క కానివ్వండి, నితిన్ వాళ్ళ అక్క కానివ్వండి.
Cinema మీద.
సో ఈ ఉండే కాబట్టి అతను నిలదొక్కుకోగలిగాడు ఎంతకాలం అని చెప్పేసి అనుకోవాలి. అతనికి అలాంటి బ్యాక్గ్రౌండ్ కనుక లేకపోతే ఇంతకాలం అసలు ఉండేవాడు కూడా కాదా అని కొంతమంది విమర్శకుల మాట. సో తను కూడా అంటే తను చేస్తున్నటువంటి సినిమాలు, తన క్యారెక్టర్ వీటి మీద దృష్టి పెడితే బాగుంటుంది.
Right right thank you so much.
Thank you.